నువ్వు ఎప్పటికైనా కింది భాగంలోనే ఉండాలని కోరుకునే స్వభావం మానవుని స్వభావం. కానీ దేవుడు పడిపోయిన మానవుని, దిగజారిపోయిన మానవుని, లేవలేని మానవుని తన మహిమ రాజ్యము నిలబెట్టడానికి మహిమనంత విడిచిపెట్టి మిమ్మును లేవనెత్తు దేవుడుగా ఈ లోకానికి ఆయన ఒక్కడే దిగి వచ్చాడు. చప్పట్లు కొట్టి ప్రభును మహిమపరుస్తాం. ఆయన ఒక్కడే నీ కొరకు నా కొరకు దిగి వచ్చాడు. మిమ్మును లేవనెత్తే దేవుడుగా, మీ కష్టాలలో లేవనెత్తే దేవుడుగా, మీ వ్యాధులలో లేవనెత్తే దేవుడుగా, మీ పరిస్థితులలో లేవనెత్తే దేవుడుగా, మీ అప్పు సమస్యలు నలిగిపోతున్నప్పుడు మిమ్మును లేవనెత్తే దేవుడుగా ఈ లోకానికి దిగి వచ్చిన వాడు, అవతరించిన దేవుడు ఒక్కడే, నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసుక్రీస్తు. ఆమేన్.